తమ పార్టీకి చెందిన నేత దురుసు ప్రవర్తనపై తెలంగాణ సీఎం కేసీఆర్ ఉగ్రరూపం దాల్చారు. ఏకంగా క్షమాపణలు చెప్పాలని ఆదేశించారు. మహబూబాబాద్ mla shankar naik పై సీఎం కేసీఆర్ ఈ రేంజ్లో రియాక్ట్ అయ్యారు. ఇంతలా కేసీఆర్ ఎందుకు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయాల్సి వచ్చిందంటే మహబూబాబాద్ కలెక్టర్ ప్రీతి మీనాతో దురుసుగా ప్రవర్తించినందుకు. హరితహారం కార్యక్రమం సందర్భంగా మహబూబాబాద్ కలెక్టర్ ప్రీతి మీనాతో mla shankar naik దురుసుగా ప్రవర్తించినట్లు వార్తలు వచ్చాయి. మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుండగానే కలెక్టర్తో అభ్యంతరకర రీతిలో ప్రవర్తించినట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. దీంతో పాటుగా ఎమ్మెల్యే తీరును నిరసిస్తూ జిల్లా ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఎమ్మెల్యే దురుసు ప్రవర్తన సీఎం కేసీఆర్ దృష్టికి వచ్చింది. దీంతో ఆయన్ను కేసీఆర్ మందలించారు. వెంటనే జిల్లా కలెక్టర్కు క్షమాపణ చెప్పాలని ఆదేశించారు. ప్రవర్తన మార్చుకోకుంటే పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని ఎమ్మెల్యే శంకర్ను నాయక్ని సీఎం కేసీఆర్ హెచ్చరించారు. జరిగిన ఘటన పట్ల ముఖ్యమంత్రి తన బాధను ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ ప్రీతి మీనాతో మాట్లాడి ప్రభుత్వం తరపున సముదాయించాలని ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి, ఎంపీ సీతారాం నాయక్ను సీఎం కేసీఆర్ ఆదేశించారు. కాగా కేసీఆర్ ఉగ్రరూపం దాల్చడం పార్టీలో కలకలానికి దారితీస్తుంది.